Hi, hello, Sat Sri Akal, Adab. Welcome to XTV. We are giving exclusive content. ఇప్పుడు ప్రతిసారి ప్రతి ఒక్కరు వచ్చి బయటకు వచ్చి మేము ఇది ప్రమోట్ చేస్తాం, అది ప్రమోట్ చేస్తాం, ఈ విధంగా మేము మీ యాడ్స్ని మేము మరింత మెరుగుగా మా గొంతుతో మేము చెప్తాము అని చెప్పి so called social celebrity influencers మాట్లాడుతున్నారు. సో కాల్డ్ సెలబ్రిటీస్ అని నేను ఎందుకు అన్నాను అంటే, సెలబ్రిటీ ఫేమ్ రావాలంటే ఎంత కష్టపడాలో వాళ్ళని చూసే నేర్చుకోవచ్చు. టిక్టాక్లో, ఇన్స్టాగ్రామ్లో, స్నాప్చాట్లో, వేరే వేరే మోజ్ యాప్లో, ఫేస్బుక్లో వాళ్ళకి తగ్గట్టుగా వాళ్ళ టాలెంట్ అంతా బయట చూపించుకొని ఇప్పటిదాకా ఎదిగి వాళ్ళ టాలెంట్ ఏంటో ప్రపంచం మొత్తం చూసుకొని ఎంతో మంది ఫాలోవర్స్ని ఇన్స్పైర్ చేశారంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పెరుగు చట్నీ ఆంటీ చెర్రీ శతాక్షి అంటారు ఆమెని. ఆమె ఎంతమందిని ఇన్స్పైర్ చేసిందండి. ఆమె నాకు తెలిసి జాతకం చెప్పబడును, ఈ పురోహితుని కలవండి, మీ కష్టాలు వాళ్ళకి చెప్పండి, అదొక యాడ్. స్పార్కల్ అనే ఒక క్లినిక్లో నేను వెయిట్ తగ్గాను, అక్కడికి వెళ్ళండి, మీ సమస్యలకు తగ్గచ్చో లేదో అని తెలియచేయండి, అదొకటి తప్ప నాకు తెలిసి ఇంక ఏమీ ప్రమోట్ చేయలేదు. కానీ కొంతమంది ఫేమ్ వచ్చాక, నేను పేర్లు చదువుతాను వాళ్ళవి: local boy Nani, Imran Khan Pareshan boys, Supreetha Bandaru, Supreetha Naidu Bandaru, Bangkok Pilla, Harsha Sai, Bayya Sunny Yadav, Anvesh. So వీళ్ళందరూ ఏంటంటే ఎక్కువ ఫాలోవర్స్ ఉన్న వ్యక్తులు అనమాట. దీంట్లో కొంతమంది డబ్బుకు వ్యామోహము, పాపం తెలియక, ఇప్పుడు నేను వాళ్ళని కూడా తప్పు, అందరూ తప్పు పడుతున్నారండి వాళ్ళని. వాళ్ళ వల్లే మనుషులు చనిపోతున్నారు, వాళ్ళు ప్రమోట్ చేయడం వల్లే చనిపోతున్నారు, వాళ్ళని తీసుకుని లోపల వెయ్యండి, వాళ్ళకి ఇన్నిన్ని కోట్లు ఉన్నాయి, వాళ్ళకి ఇన్నిన్ని కార్లు ఉన్నాయి, వాళ్ళకి ఇన్నిన్ని ఉన్నాయని. కానీ వాళ్ళకి ఆ డబ్బు వ్యామోహంలో పడి ఎప్పుడైతే వాళ్ళ టాలెంట్ని గుర్తించి డబ్బు రావడం మొదలుపెట్టిందో, ఇలాంటి ఒక ఎవరో క్రియేట్ చేసిన ఒక బెట్టింగ్ యాప్ని మేము ప్రమోట్ చేస్తున్నాం, మీరు వాడండి, మీరు కూడా ఈజీగా మనీ పొందండి, ఒక 100 రూపాయలు పెట్టండి 1000 రూపాయలు గెలవండి, 1000 రూపాయలు పెట్టండి 10,000 గెలవండి, 10,000 పెట్టండి 1,00,000 రూపాయలు గెలవండి అని చెప్పి ఇంత డబ్బుని మీకు అతి తక్కువ టైంలో మీకు గెలవచ్చు అని చెప్పి వాళ్ళు ప్రమోట్ చేసిన దానికి, అరే మా అన్న చెప్పాడు, అరే సన్నీ యాదవ్ చెప్పాడు, అరే అన్వేష్ గారు చెప్పారు, అరే ఇమ్రాన్ ఖాన్ గారు చెప్పారు, అరే పరేషాన్ బాయ్స్ అన్న ఇంత డబ్బు సంపాదిస్తున్నాడు, అన్న రేంజ్లో మేము కూడా డబ్బులు సంపాదించాలి, మేము కూడా ఫేమ్ అవుతామని చెప్పి ప్రాణాలు కోల్పోతున్నారు ఇలాంటి బెట్టింగ్ యాప్ల వల్ల. దానంత వ్యసనం ఇంకేది ఉండదండి. మందు, సిగరెట్టు, అమ్మాయి, ఈ మూడు పక్కన పెడితే దానంత వ్యసనం ఇంకేడా ఉండదు. గేమింగుల్లో పబ్జీ పబ్జీ అని చెప్పి గేములు ఆడి కూడా చనిపోయిన వాళ్ళు ఉన్నారు తెలుసా అండి, పబ్జీలో ఓడిపోయిన వాళ్ళు. దాన్ని ఎందుకు బ్యాన్ చేశారు? ఇప్పటిదాకా ఎందుకు బ్యాన్? ఎందుకు మన ఇండియాలో VPNలు పెట్టుకొని ఆడుతున్నారు అలాంటి గేముల్ని?
దానివల్ల ఎంతమంది చనిపోయి ఉంటారు? అలాంటి దానికి మన ఐపీఎస్ అధికారి సజ్జనార్ గారు వాళ్ళని అన్ఫాలో అవ్వండి, వాళ్ళకి వాళ్ళ వాల్యూ తెలిసినివ్వండి, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో అక్కడ దాకా వాళ్ళని తెలియనివ్వండి అని చెప్పి వాళ్ళని అన్ఫాలో చేయమని సజ్జనార్ గారు చాలా యాక్షన్స్ తీసుకున్నారు. దాంట్లో లోకల్ బాయ్ నాని అరెస్ట్ అయ్యారు. bayya sunny యాదవ్ మీద కూడా కేసు నమోదయ్యింది. ఇప్పుడు ఇమ్రాన్ ఖాన్ అని చెప్పి వాళ్ళకి మీద వీళ్ళ మీద వాళ్ళు మేము ఇంత సంపాదించామంటే వీళ్ళందరూ, వాళ్ళు ఇంత సంపాదించామంటే వాళ్ళని అని చెప్పుకొని ఎవరికి ఉపయోగం లేని పనులన్నీ చేసి వాళ్ళని వాళ్ళని ఇరుక్కుంటున్నారు. ఇప్పుడేమో డబ్బు వచ్చేసింది, కానీ పేరు, పరువు, నీ వల్ల పోయిన ప్రాణాలు. సో ప్లీజ్ గైస్, మేము మా ఛానల్ కానీ మేము కానీ ఎవ్వరం కూడా అలాంటి యాప్స్ని మేము ఎంకరేజ్ చెయ్యము. ప్లీజ్ మైండ్లో పెట్టుకోండి, అలాంటివన్నీ మీ డబ్బును తినేస్తాయి కానీ కష్టపడకుండా ఎటువంటి ఒక్క రూపాయి కూడా రాదండి. మేము ఇప్పుడు అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా ఏదైనా ఇష్యూ జరిగితే జనాలకి తెలియాలి, అనాలిసిస్ అనేది మేము కూడా చెప్పాలి. మా తరఫున మాకు అది నిజమా అబద్ధమా అనేది మీకు చెప్తే మీరు డిసైడ్ చేస్తారని మేము చెప్తున్నాము. సో మేము ఎంత కష్టపడుతున్నామో మీరు కూడా అంతే కష్టపడి బతకండి. ఇలాంటి యాప్స్ని నమ్మి మోసపోవద్దు, ప్రాణాలు తీసుకోవద్దు. Thank you.